శబరిమల అయ్యప్ప భక్తులకు ట్రావెన్‌కోర్ దేవస్థానం బోర్డు శుభవార్త చెప్పింది. ఆలయంలో అందిస్తున్న అన్నదానం మెనూను పూర్తిగా మార్పు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇప్పటి వరకు భక్తులకు మధ్యాహ్న భోజనంలో వెజ్ పులావ్, సాంబారుతో భోజనం పెడుతున్నారు. ఇప్పుడు ఈ మెనూలో మార్పులు చేశారు. ఇకపై అప్పడాలు, పాయసంతో కూడిన సద్య అనే పూర్తి స్థాయి కేరళ సంప్రదాయ భోజనం వడ్డించనున్నట్లు తెలిపింది. మంగళవారం జరిగిన బోర్డు సమావేశం అనంతరం కొత్త అధ్యక్షుడు కె జయకుమార్ ఈ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా జయకుమార్ స్పందిస్తూ, ఇది దేవస్వం బోర్డు డబ్బు కాదని, తోటి భక్తులకు ఉత్తమమైన భోజనం అందించాలనే ఉద్దేశంతో భక్తులు సమర్పించిన విరాళాలతో ఈ భోజనం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. నాణ్యమైన పదార్థాలతో సంప్రదాయ కేరళ సద్యను అందించాలని నిర్ణయించామని వివరించారు. ఈ నిర్ణయం త్వరలోనే అమల్లోకి వస్తుందని ఆయన తెలిపారు. పంబాలో కూడా అన్నదానం సేవలను మెరుగుపరుస్తామని, యాత్రికుల సౌకర్యార్థం ఒక సమగ్ర మాస్టర్ ప్లాన్ను రూపొందిస్తున్నామని అన్నారు. దీనిపై డిసెంబర్ పద్దెనిమిదిన సమీక్షా సమావేశం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం మండల మకర విలక్కు సీజన్ కావడంతో ప్రతిరోజు వేలాది మంది భక్తులు శబరిమలకు తరలి వస్తున్నారు. అయినప్పటికీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారికి దర్శనం జరిగేలా అన్ని ఏర్పాట్లు సజావుగా సాగుతున్నాయని బోర్డు తెలిపింది. ఆలయం వెనుక మాలికాపురంలోని అన్నదాన భవనంలోనే రోజు పదివేల మందికి పైగా భక్తులకు ఉచితంగా భోజనం అందిస్తున్నారని తెలిపారు. ఈ సీజన్లో ఇప్పటికే లక్ష మందికి పైగా భక్తులు అన్నదానం స్వీకరించారని వెల్లడించారు. ఈ అన్నదాన సత్రంలో మొత్తం రెండు వందల ముప్పై ఐదు మంది సిబ్బంది పనిచేస్తున్నారని, పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని స్పెషల్ ఆఫీసర్ సునీల్ కుమార్ తెలిపారు. భక్తులు కడిగిన ప్లేట్లు, గ్లాసులను వేడి నీటితో డిష్ వాషర్లలో మళ్లీ శుభ్రం చేస్తున్నట్లు ఆయన వివరించారు. ఈ కొత్త మెనూ మార్పు భక్తుల ఆధ్యాత్మిక అనుభూతిని మరింత పెంచుతుందని బోర్డు భావిస్తోంది.